హాయ్ ఫ్రెండ్స్, summer అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది మామిడి పళ్ళు. కాదుగా, ఇంకొకటి కూడా ఉంది. అదేమిటి అంటారా? thaati munjalanడి. మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇష్టం అనే కంటే ఇదొక ఎమోషన్ అని చెప్పచ్చు. ఎందుకంటే మా చిన్నప్పుడు మేము వైజాగ్లో ఉండేవాళ్ళమండి. summer వచ్చిందంటే చాలు మా డాడీ ఖచ్చితంగా ఈ thaati munjalu అయితే ఎవ్రీడే తెచ్చేవారు. ఇందులో ఉండే ఈ వాటర్ ఉంటుంది కదా, ఇదంటే చాలా ఇష్టం అండి. నాకంటే నాకు అని మా తమ్ముడు నేను ఇద్దరం పోటాపోటీగా తాగేసేవాళ్ళం. వీటికుండే ఈ పైలేరు వలవడం అంటే చాలా కష్టమండి. ఇప్పటికీ నాకు చిరాకే, వలవలేను. చిన్నప్పుడైతే మమ్మీ మంచిగా పై పీలు తీసి ఇచ్చేసేవారు. డైలీ స్కూల్ నుంచి రాగానే మమ్మీ మాకు వలిచి పెట్టేవారు, హ్యాపీగా తినేసేవాళ్ళం. ఇప్పుడు ఆ పైలేరు వలవటం నాకు కష్టం అనిపించి మంచిగా మిడిల్లో కట్ చేసి స్పూన్ వేసుకొని తినేస్తాను. మా చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ ఒకటి అలవాటు చేశారండి. ఏ సీజనల్ ఫ్రూట్ అయినా వెజిటబుల్ అయినా సరే ఖచ్చితంగా అది మా డాడీ తెచ్చేవారు అనమాట. మేము తినమని మారం చేసినా సరే దగ్గరుండి తినిపించేవారు. సో ఆ అలవాటే మాకు వచ్చింది, మేము అన్నీ తింటాం. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.